భూషణి బ్రహ్మలంబుగ మమ్ము నేలేటి భక్తజన
కొంచెం గట్టిగా దగ్గర పెట్టుకొని గట్టిగా వాడు.
భక్తులు తర్వాత రావచ్చు.
చింతామణి అవధి చెంతకు కొంగు బంగారైన దైవ శిఖరామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక.
హోమం అయి ఉపన్యాసం అయిన తర్వాత మళ్ళీ ఇస్తారు అందరికి మిగతా వాళ్ళకి. తొందరగా రండి, శీఘ్రంగా రండి, రండి, వచ్చేయండి తొందరగా రండి. ఆ?
కలియుగంబున మానవులకు కలియుగంబున మానవులకు కల్పతరువైయుండగా వెలయగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా.
కొంచెం గట్టిగా ఇంకా.
ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయ అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్య భూములయందును రంగుగా కరుణాట రాట మరాఠ దేశములందును శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్య భూములయందును రంగుగా కరుణ శ్రీగిరి భ్రమరాంబిక.
లేదు, నువ్వు జేబులు వేసుకో. నాటల అంబిక కోరసి ఎవరన్నా కాశీలోన
అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాన్విత శాంభవి.
కూర్చొని కోరసి నావతి
మోక్షమొసగేడు కనకదుర్గము మూల కారణ శక్తివి. శిక్ష చేతువు ఘోర భవనముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన తాను నటవధూమణి కొప్పుగలిగిన భామిని.
పెట్టు.
ఉగ్రలోచన భామిని శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరుడు పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాయోధిని కుటిల కుంతల యోగిని. నామనంబున బాయకుండుము నగకులేశిని నందిని. సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
గిరి భ్రమరాంబిక.
పొందుగా జయగుంటివా.
మా చెప్పే స్వామి.
ఖ్యాతిగల శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా.
ఫోన్ ఉందా? పెద్ద ఫోన్ ఉంటే అన్న పెడతా, పెద్ద ఫోన్లో పెడతా.
శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక, ఇల్ల విరిసెను
తమ్ముని ఫోన్లో పెట్టు, శివారెడ్డి ఫోన్లో. శివారెడ్డి తెలుసుగా స్వామి, ఆయన ఫోన్లో పెట్టు. మా తమ్ముడు.
Okay okay.
నీ ప్రభావము విష్ణులోకములందున, పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకములందున, తెల్లముగ కైలాసమందున నెల్లలోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని. వరుసతో నీ అష్టకంబును రాసి చదివిన వారికి సిరులు నిచ్చెదనెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.
ఓం తత్సత్, ఓం తత్సత్. భక్తులందరికీ విజ్ఞప్తి.